దేవాలయ ప్రతిష్టా కార్యక్రమాలు ముగించుకున్న కొద్ది కాలంలోనే భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తూ శ్రీ దత్తాత్రేయ మహాస్వామి పంచాయతనం, శ్రీ సాయిబాబాల దర్శనాలు చేసుకుంటూ ఆశీర్వాదాలు పొందడం సంతోషించదగ్గ విషయమని మెదక్ జిల్లాలోని శివంపేట మండలం గూడూరులో గల శ్రీ గురుపీఠం ట్రస్ట్ చైర్మన్ జిన్నారం పెదగోని శివకుమార్ గౌడ్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దత్తాత్రేయ సంప్రదాయంలో భిక్షకు, అన్నదానానికి ఎంతో ప్రాముఖ్యత ఉందని తెలుపుతూ భక్తితో భగవంతునికి సమర్పించేది ఏదైనా భిక్ష కిందికే వస్తుందని తెలుపుతూ ఇచ్చే దక్షిణ గానీ భిక్ష గానీ మనం ఒకంత ఖర్చు పెట్టుకుంటే పదంతలు తిరిగి పొందనున్నామన్నారు. ప్రపంచంలోనే, దేశంలోనే మొదటిసారి దత్తాత్రేయ మహాస్వామి పంచాయతనం ఏర్పాటులో తాను భాగస్వామి కావడం తన పూర్వజన్మ సుకృతం అని తెలుపుతూ భక్తులు కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి తమకు తోచిన విధంగా భగవంతుడికి సేవలు చేసుకుని ఆశీర్వదించబడాలని కోరారు. అంతకుముందు శ్రీ దత్తాత్రేయ మహాస్వామి ప్రత్యేక పూజలు, శ్రీ సాయిబాబా దేవాలయంలో మధ్యాహ్న హారతులు నిర్వహించి ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న చిరంజీవి ఐరా దాస్యంకు గురువుల రూపంలో ఉన్న భగవంతుల ఆశీర్వాదాలు కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు నోముల హనుమంతు, సేవా సభ్యులు రాజేందర్ రెడ్డి, కొండల్, భాస్కర్, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మర్తుగామి సనోవతు, వందే స్మర్తుగామి సనోవతు. అప్పుడే మనము ప్రాణప్రతిష్ఠ జరుపుకొని పది రోజులు అవుతుంది. ఈ పది రోజుల వ్యవధిలో నిరంతరంగా ఒక్కరోజు కూడా విరామం లేకుండా ఇక్కడ పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. భక్తులు విశేషంగా దత్తాత్రేయ మహాస్వామి దర్శనాన్ని, అదేవిధంగా షిరిడి సాయిని దర్శనాన్ని చేసుకొని పూజలు అర్చనలు అర్పిస్తున్నారు. చాలా సంతోషకరమైన విషయం. గత పౌర్ణిమ రోజు మనము హవన పూజ కూడా జరిపించుకున్నాము. తర్వాత గత గురువారం రోజు భక్తులు అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించారు. ఈ సందర్భంలో దత్తాత్రేయ సంప్రదాయంలో భిక్షకు ఎంతో ప్రాధాన్యం ఉంది. ఆ భిక్ష గురించే నేను వివరించాలనుకుంటున్నాను.
దత్తాత్రేయుడు నేటికి గంగలో స్నానం చేసి కొల్హాపూర్లో భిక్ష చేసే సమయానికి వెళ్ళి అక్కడ మధ్యాహ్నము భిక్షా సమయంలో ఏదో రూపంలో ఏదో రూపంలో భిక్ష చేస్తారని చెప్పి మనకు దత్తపురాణము, గురుచరిత్ర తెలియజేస్తున్నాయి. అదేవిధంగా ఎక్కడ దత్త నామస్మరణ జరుగుతుందో, ఎక్కడ దత్తాత్రేయుని ఆరాధన జరుగుతుందో అక్కడ దత్తాత్రేయుడు ఏదో రూపంలో వచ్చి అక్కడ భిక్షా సమయానికి భిక్ష స్వీకరిస్తారు. ఇక్కడ భిక్ష అంటే తైత్తిరీయ ఉపనిషత్తులో వివరించారు. యోగులు, సన్యాసులు వారు ఇంట్లో వండుకొని తినలేరు, వాళ్ళు భిక్షాటపైనే ఆధారపడి ఉంటారు. అందుకని గృహస్థుల యొక్క ధర్మం ఏంటంటే వారికి భోజనం పెట్టుట గృహ గృహస్థుల ధర్మం. అదేవిధంగా భిక్షకు వివిధ రకాల వివరణలు ఇచ్చారు. భిక్ష ఏ విధమైన భిక్ష అయినా సరే మీరు భక్తితో సమర్పించేటిది, భగవంతుడికి సమర్పించేది ఏదైనా భిక్ష కిందికి వస్తుంది. సచ్చరిత్రలో బాబా ఒక సందర్భంలో ఒక భక్తులు చెప్తారు, మీరు ఈరోజు నాకు దక్షిణ ఇస్తున్నారంటే మీరు విత్తనం నాట నాటడం అటువంటిది, దానికి పది రెట్లు మీరు పొందుతారు. ఈరోజు ఒక్క రూపాయి ఇస్తే మళ్ళీ దానికి పది రెట్లు నేను ఇవ్వాల్సి వస్తుంది, అది మా ధర్మం అని చెప్పేసి బాబా వివరిస్తారు. అందుకే దత్తాత్రేయ సంప్రదాయంలో భిక్షకు ఎంతో ప్రాధాన్యం ఉంది. అందుకనే దేవాలయానికి వచ్చేటప్పుడు, గురువుల దగ్గరికి వెళ్ళేటప్పుడు, సంతుల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఉట్టి చేతులతో వెళ్ళొద్దని శాస్త్రం చెప్తుంది. అందుకని చెప్పేసి దేవాలయానికి వచ్చే భక్తులు తోచిన విధంగా, స్తోమతతో కూడిన విధంగా పువ్వులు కానీ, పళ్ళు కానీ, కొబ్బరికాయలు కానీ, ఇక్కడ మన దగ్గర ఇక్కడ ఆవు ఆవు పిడకలతో చేసిన పిడకలు అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా మనం కొబ్బరికాయలు కూడా నిజామాబాద్ నుంచి తెప్పించాము. తక్కువ ధరలో పది రూపాయలకు కొబ్బరికాయ అందుబాటులో ఉంది. ఆ టెంకాయను, ఆవు పిడకలను మనం దునిలో వేసినట్టయితే అత్యంత పుణ్యఫలము. కాబట్టి భక్తులకు తెలియజేస్తున్నాము, గుడికి వచ్చిన వాళ్ళు ఊరిక రాకుండా ఏదో దక్షిణ సమర్పించుకుంటే దక్షిణ రూపంలో అయినా సరే ఇక్కడ మనము ఉండీలు కూడా పెట్టాము. ఆ ఆ ఉండిలో దక్షిణ వేసినా సరే పూల రూపంలో సమర్పించినా లేకపోతే పళ్ళ రూపంలో సమర్పించినా దానికి ఫలితం ఉంటుంది. దీనికి ఏంటంటే భిక్ష దత్తాత్రేయ మహాస్వామి ఎప్పుడూ భిక్షతోనే వారు సంచరిస్తుంటారు. కలియుగం ప్రతి యుగంలో అవతరించ అవతరిస్తారు వారు. వారు నిరంతరంగా కృతాయుగం కన్నా ముందు అవతరించిన అవతారము దత్తాత్రేయ అవతారం అని ఇంతకుముందు నేను తెలియజేశాను. ఆ అవతారము ప్రతి యుగంలో కూడా అవతరిస్తూ సంచరిస్తూ అది ముగింపు లేదు ఆ దత్తాత్రేయ అవతారానికి. యోగుల రూపంలో సంతుల రూపం ఉంటుంది. ఇక్కడ మనం చాలా అదృష్టవంతులము. ప్రపంచంలో లేని విధంగా ఇక్కడ దత్తాత్రేయ మహాస్వామి పంచాయతీని మనం ఏర్పరచుకున్నాము. ఇక్కడ ఇండియాలో ఉన్న, భారతదేశంలో ఉన్న దత్తావతారులంతా గురుమూర్తులతో సహా దత్తావతారులంతా ఇక్కడ నిలిచారు. కాబట్టి భక్త మహాశయులకు మరోసారి తెలియజేసిందంటే ఇక్కడ దత్త దత్తాత్రేయ మహాస్వామి దర్శించి ఇక్కడ ప్రదక్షిణ చేసుకొని మీకు తోచిన విధంగా మీరు సేవలు చేసి తరించాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. జై గురుదేవ దత్త.
దత్త జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.
జై.
సద్గురు సాయినాథస్య కృపాపాత్రం భవేత్ జయ జయ కరుణానిధి శ్రీ ప్రభు సాయినాథ శ్రీ సద్గురు సాయినాథ మహారాజ్ की జయ. సాయినాథ మహారాజ్ की జయ.
శ్రీరామ ఇరవై ఏడు నెంబర్ ఇరవై ఏడు.
నివాసనే
సప్తమం సద్గురునాథాయ,
సత్వం సద్గురునాథాయ
అష్టమం అనాథనాథ దశనామాని సంధ్య పఠేన్నరః సర్వకష్టభయ
విచిత్రం లీలా విభూతిం
పరమార్థ ఇష్టార్థమోక్షాఫలార్థం
పరమార్థ ఇష్ట ప్రభాతం
బాబా విభూతిం
బాబా విభూతిం నమాశ్రయామి.
ఇదమాశ్రయామి. సాయి బాబా విభూతిం
సాయిబాబా విభూతిం ఇదమాశ్రయామి.
ఇదమాశ్రయామి. పరమం పవిత్రం బాబా విభూతిం
పరమం పవిత్రం బాబా విభూతిం
పరమం విచిత్రం లీలా విభూతిం
పరమం విశిష్టం లీలా విభూతిం
పరమార్థ ఇష్టార్థమోక్షాఫలార్థం.
పరమార్థ ఇష్టార్థ.
మనమరాలు బర్త్డే ఓ వచ్చింది వచ్చింది ఇక్కడ యోధ ఓం సాయి. ఇప్పుడే ఆశ. సంతోషం.
శరణ్య శ్రావ్య.
ఉండిలకు షిఫ్ట్ అవుతుంది దాతలను. ఇది ఎట్లా పెట్టాలి కడితే వార్త ఉండి తొమ్మిది వేలట. ఎవరైనా దాతలు ఉంటే చెప్పండి అన్నట్టు అంటుండు ఒక మాట. కానీ తెచ్చి అయితే పెట్టిండు ఇక.